ఆగవే నువ్వు ఇక్కడ తిను. అసలు అన్ని చోట్ల కాడికి నేనే ఉంటానంటవే.
ఈ బుడ్డి పిల్ల ఏందో, ఒకళ్ళు వస్తే ముగ్గురు రా, ముగ్గురు వస్తే ఒకళ్ళు రావట్లే.
అదే. హాయ్ అండి, బుడ్డి హాయ్ చెప్పు. టైం వచ్చేసి 7:30 అవుతుందండి. ఇప్పుడు దాకా నేను కలపలే, ఎందుకంటే వాళ్ళ చికెన్ దొరకలేదు నాకు, కింద పడిపోయింది తీస్తాను. చికెన్ దొరకలేదు, అందుకని కాస్త లేట్ అయిపోయింది. కార్తీక మాసం కదా, చికెన్ దొరకట్లా. విజయవాడ నుంచి తెప్పించాను నేను. సన్నీ కాలేజీ నుంచి వచ్చేటప్పుడు సన్నీ తీసుకొని వచ్చింది. హాఫ్ డేనే కదా, ఎగ్జామ్ కదా. కాస్త 5 అయిపోయింది వాడు వచ్చేసరికి కూడా. అప్పుడు బాయిల్ చేసి కలిపేసరికి ఈ టైం అయిపోయింది. బుడ్డి హాయ్ చెప్పు. బుడ్డి చూడండి, బుడ్డిది కూడా మామూలుగా తీసుకొచ్చారు. అన్నం మేము పద్ధతిగా పాటిస్తుంది, బుడ్డిదేమో అలా కాదు. లేదుగా బుడ్డి, అది నైన్ అక్కడ ఉంది పిలు అమ్మ. ఏయ్
చూస్తుంది కానీ రావట్లే.
దమ్మ లేట్ అవుతుందిరా.
రైట్రా,
రా
వీడు వచ్చాడు. నైన్ తర్వాత వస్తుంది, కుంటోడుగా వస్తున్నాడు.
రమ్మ రమ్మ. ఈడు కూడా వచ్చింది.
ఆ కుంటోడు కాదు ఈడు.
అటు అంత డబ్బు 2 రోజులు పాలు ఒకటే తాగింది, రాలేదుగా. దమ్మా
అదేలే, రెండు పిల్లలు మళ్ళీ తెచ్చేసారా?
తీసుకెళ్ళిన పిల్లల్ని మళ్ళీ తీసుకొచ్చారు. చిన్నప్పుడు ముద్దని తీసుకెళ్ళారు. ఇంకో ఏమన్నాయి బట్
ఇప్పుడు తీసుకొచ్చి వదిలేసారు.
వదిలేశారు. సరే ఇంకో ఇస్రాకి ఇవ్వు. ఆగు డిఆర్ ఎంత
ఇదిగో
మరి అయ్యే
మమ్మీ, పిల్లతల్లి ఎడు తింటుంది. తిను తిను, నిన్ను ఎవడే వంటలేడు. స్పీడ్ స్పీడ్గా పెట్టేసుకో.
అక్కడ వదిలేసి ఎక్కడికి వస్తున్నారు ఎందుకు?
వాళ్ళంతే, మనం వెళ్ళిపోతే వాళ్ళే సెట్ అవుతారు లేరా.
పిల్లలు ఏది?
సరిపోయినాయి ఎస్రాకులు.
అసలు నాన్నకలు పడుతుంది అన్నం పెడితే తినకోకుండా.
తిను. ఏయ్, అదిగో ఆడ పక్కన అన్నం పెట్టు, తిను. ఏయ్ ఇట్రా. ఏయ్, ఆడ పెట్టొచ్చే తల్లితో పాటు వచ్చి తినిద్ది అదే. దీనికి అది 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 ఇదే ఎడకొచ్చి తినరా నువ్వు. ఆహా, అది
వెళ్ళారు, రాలేదు మరి.
ఇది మాత్రం తినే తక్కువ, ఆరాట ఎక్కువ. ఈ వైట్ దానికి బకెట్లో తినేదాన్ని.
అదే ఇటు ఇటు తిను బుడి. ఆగవే నువ్వు ఇక్కడ తిను. అసలు అన్ని చోట్ల కాడికి నేనే ఉంటానంటవే.
ఈ బుడ్డి పిల్ల ఏందో, ఒకళ్ళు వస్తే ముగ్గురు రా, ముగ్గురు వస్తే ఒకళ్ళు రావట్లా.
అదే మళ్ళీ ఎటు వెళ్ళిందో పెత్తనాలకి.
చూస్తాను నాకు వెళ్ళి.
బుడిరా, అన్నం పెట్టినప్పుడు తింటే చాలే. బుడిరా
వన్.
మనతో పాటు వచ్చింది, మనతో పాటు వచ్చింది ఇప్పుడు దాకా.
ఎవరు
అదిగో బుడ్డిది పాపం దాని
ఆడికెళ్ళి పెట్టొస్తా లాగు నేను. అటు వెళ్ళేసి వస్తా, ఆడ ఉంది అది.
బ్లాక్ తిట్టితే తిరుగుతుంది కంటే తక్కువ రావాలి.
అదంతే.
ఇంకొకసారి అన్ని క్లాసులు అంత తరిమేసి చూస్తాను నేను. పిల్లలు ఏదన్నా అంటే తరిమేసేయాలి.
ఏయ్, అందరు తిన్నారుగా, పురే పురే.
ఎందుకు వచ్చారు మరి వీళ్ళు? అంగు
సిమ్రాని వస్తే తెల్లదిరా, తెల్లది వస్తే సిమ్రాని రా.
సిమ్రాణి రాదు
ఈరోజు తెల్లది ఉంది, సిమ్రాని లేదు.
ఇప్పుడు. సిమ్రాణి బ్రౌన్ కలర్ ఇద్దరు రాలా. సరే సరే సరే.
సర్లే ఎడదనండి మరి, ఎందుకు ఆడికెళ్ళి తింటాం మరీ కానీ మీరు హెచ్చిడిగా.
వీళ్ళ అమ్మ ఎవరో తెలియదు.
కానీ ముగ్గురు ఏడే ఉంటారు.
అవును
ఆ గ్యాంగ్ వచ్చి ముగ్గురు కిందకి వెళ్ళిపోతారు తెలుసా, సైలెంట్గా ఏం తెలియనట్టు. ఆ నుంచి గ్యాంగ్ వచ్చింది, పైన నుంచి ఒక గ్యాంగ్. అందుకే నీకు విజిలేను ఇక్కడ.
బాగా తగ్గిపోతుంది బుడ్డమ్మ.
పిల్లతల్లి కూడా ఉందిగా,
తిను. డబ్బుటి నువ్వు ఇట్లా. సరే బుడ్డి నువ్వు ఇట్లా ఇట్లా ఎక్కడ తిను. డబ్బు బుడ్డి
పెట్టే ఏదో ఒకటి. ఏయ్ అమ్మాటలు గద్ది.
మళ్ళీ కోపం అయిపోయింది వీళ్ళిద్దరిది. నువ్వేంది బుడ్డి? ఇది ఎక్కడే తింటుంది అమ్మ?
దమ్మా బుడ్డి ఎట్లా ఆయ్
ఇది ఎక్కడ తింటుంది? ఇది ఆ బకెట్లో తింటుంది. మరి ప్లేట్లు ఎవరు తింటారు?
బుడ్డి ఏట్రా వాడింది అక్కడికి వెళ్ళిపోయి దాని దగ్గరికి వెళ్తాడు, వాడి దగ్గరికి బుడ్డిరా ఏట్రా అది అక్కడ తిన అనుకో అన్నం ఇట్రా ఇదిగో ఇదిగో రా బుడ్డి రా రా నువ్వు రా రారా రా నాన్న.
పెట్టు పెట్టు.
వాడు అత్తలే మనం వెళ్ళిపోయి వాడు కొత్త
దీని లోపలే మనం బకెట్లు కడిగేది, మళ్ళీ తర్వాత కడుగుతాం, ఇప్పుడు కడగం. కానీ ఏంది ఏంది నువ్వేంది, నీ ఆనందం ఏంది నాకు అర్థం కావట్లే. అన్నం ఎడ పెట్టేదా? ఏ ఏ ఏంది మమ్మీ దీని ఆనందం? అరవమాకండి
ఇద్దరు రావాలి, ఇద్దరు రావాలి అని.
అమ్మా. అటెళ్ళి చూద్దాంపా. పెట్టుకోవాలి. వాళ్ళు నన్ను చూసి భయపడుతున్నారు. లేకపోతే ఈ పిల్లని గడుస్తారా?
అదే
రా ఏ నువ్వు వెళ్ళి పెట్టు మమ్మీ, దీన్ని ఏమనరు వెళ్ళు. దాన్ని నేను చూసుకుంటా, అటు వెళ్ళి పెట్టు.
ఆగబుట్టి ఇదిగోరా అందరూ ఆ ప్లేట్లో తింటున్నారు
ఏ మళ్ళీ ఇది లేచిపోయింది మమ్మీ, దానికి అటు పెట్టలేదు.
కదా. రా
ఇలా తింటే పర్లా.
నాన్న.